Control room, control room, suspected vehicle found here.
Control room.
అంత రహస్యంగా ఏం తీసుకెళ్తున్నారు? ఎక్కడికి తీసుకెళ్తున్నారు? అందులో ఏముంది? నిజం చెప్పండి రా. ఎవరో ఒకళ్ళు నోరు తెరవండి రా బాబు. అందులో బాంబు ఉంటే మాతో పాటు మీరు పోతారు. చెప్పండి రా, చెప్పండి. కాల్ చేస్తాను చెప్తున్నాను నేను. చెప్పా.
ఎస్పీ ఎస్పీ పద్మనాభ సింహ అరుస్తున్నారు మేడం.
హే, బయటకు చెప్పు.
నువ్వెంత టార్చర్ పెట్టినా హింస పెట్టినా వాళ్ళు మాట్లాడలేరు. వాళ్ళు మూగవాళ్ళు. వాళ్ళ సెండర్స్ రిసీవర్స్ అందరూ మూగవాళ్లే. ఆ నెల్లూరు, నెల్లూరులో ఏం జరుగుతుంది? నెల్లూరులో ఏం జరగబోతుంది? సెక్యూరిటీ పెంచండి.
సార్
నెల్లూరు, నెల్లూరులో ఏం జరగబోతుంది?
సార్ బయట ప్రెస్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి నిజం చెప్పాలి.
నిజం చెప్పాలంటే బాక్స్ ఓపెన్ చేయాలి.
సార్, బాక్స్లో బాంబు.
ఎస్,
సార్ సార్ అందులో ఏమున్నాయి, ఎక్కడికి వెళ్తున్నాయి సార్, చెప్పండి సార్.
అందులో బాంబు ఉందని సమాచారం ఉంది. మీరేం చెప్తే అది రాసుకుంటా సార్.
అందులో ఏమున్నాయి?
అందులో ఏమున్నాయి అంటే వారాహి సిల్క్స్ వారి పట్టు చీరలున్నాయి, అలాగే గోల్డ్ కాయిన్స్ ఉన్నాయి. సెప్టెంబర్ ఇరవై ఐదో తారీఖున మన నెల్లూరులో గొప్ప ప్రారంభం. వేడుక ఏదైనా పట్టు చీరలకి ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్. అందుకనే ఇవన్నీ తరలిస్తున్నారు. మరియు సినీ నటి మీనాక్షి చౌదరి గారి చేతుల మీదుగా సెప్టెంబర్ ఇరవై ఐదో తారీఖున మన నెల్లూరులో గొప్ప ప్రారంభం వారాహి సిల్క్స్.